హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? Welcome to my channel.
Friends, ఈరోజు అయితే మా ఫ్రెండ్ అయితే కోళ్ళు తెచ్చాను. అవి వీళ్ళకైతే నీట్గా చేశాడు. అది ఒక చిన్న farm అలాగే ఇదైతే అందులో కొన్ని పెద్ద కోడి పిల్లలు, నాటు కోడి పిల్లలు ఉన్నాయి. అలానే కలర్ కోడి పిల్లలు ఉన్నాయి. నెక్స్ట్ పుంజు నార్మల్ నాటు కోడి పుంజు. ఇలానే ఈడైతే వల కట్టేసి చుట్టూ గ్రీన్ మ్యాట్ కట్టి అయితే చాలా నీట్గా అయితే చేసుకున్నారు. చూడండి, ఇలా ఉంటే ఏమిటంటే కుక్కలు కూడా ఎటువంటివి ఏమి వెళ్ళకుండా చాలా జాగ్రత్తగా అయితే తీసుకున్నాడు. కోడి పిల్లకైతే గ్రాస్ అయితే వేసారు ఫ్రెండ్స్. అదే కొంచెం గడ్డి అయితే చేశారు. అది కూడా చాలా యాక్టివ్గా అయితే ఉన్నాయి. చాలా యాక్టివ్ కూడా తిరుగుతున్నాయి. అందరూ కూడా చిన్న ప్లేస్లో అయినా చాలా యాక్టివ్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీరే చూడండి ఎంత నీట్గా అయితే తీసుకున్నారో. అలానే చూడండి, చాలా నీట్గా నీటలో చెట్ల కింద అలాగా చిన్నగా వేసుకున్నాడు.
కోళ్ళకి మనకి సంబంధం లేదు.
ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరే చూడండి, చాలా నీట్గా అయితే వేశారు.
మన ఛానల్ ఓన్లీ.
వల అయితే చాలా నీట్గా కట్టారు. మీరే చూస్తున్నారు కదా. పైలెళ్ళు కూడా వల కూడా వేశారు. ఎందుకంటే కాకులు గ్రద్దలు అటువంటివి ఏమి లేకుండా అందులోనే రెండు గదులుగా సపరేట్ చేశాడు. నెక్స్ట్ ఏంటంటే ఇది ఒక పుంజు చూడండి. ఇది వేరే వాళ్ళది కూడా మా ఫ్రెండ్ల దగ్గరలో ఉన్న farm దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడైతే ఉన్నాయి నాటుకోళ్ళు. నెక్స్ట్ పెద్ద స్కూల్ ఫ్రెండ్స్. అందులో అయితే ఈ పుంజు అయితే నేను చూసాను, నాకు పర్లేదు, నాకు కలర్ నచ్చింది బాగా. కలర్కి ఏమంటారో మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ అలానే చూడండి, పెట్టలు అయితే ఒరుగులు, పెట్ట ఒరుగులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర. చూడండి, మిగతా ఆ పుంజు కలర్ని ఏమంటారో చెప్పండి కామెంట్ చేసి.
పడతావులే.
నెక్స్ట్ వాళ్ళు నైట్ టైం మూసుకునేది అయితే farm నేను చూపిస్తా చూడండి. వాళ్ళు ఇందులో అయితే నైట్ టైం మూసుకుంటారు. నెక్స్ట్ అలానే చూడండి, వీళ్ళ దగ్గర అయితే ఇంచుమించు ఒక 30 అయితే ఉంటాయి ఫ్రెండ్స్. 30 పిల్లలు ఇలాగా ఉంటాయి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. నాకైతే నచ్చింది బాగా. ఆ కలర్ అందులో నాకు పుంజులు అయితే బాగా నచ్చాయి ఫ్రెండ్స్. ఆ కలర్లు ఏమంటారో మీరే చెప్పండి. ఇవంటే గోడల మధ్యలో ఉన్నాయి, అన్నీ ఒక దగ్గరికి వెళ్ళిపోతున్నాయి వీడియో తీయడానికి వెళ్తుంటే.
వీడియో షార్ట్ వీడియోస్
మీరు చూడండి, పిల్లలు చూడండి ఫ్రెండ్స్, కొంచెం డల్గా ఉన్నాయి. అందులో ఒక పిల్ల అయితే బాగా డల్గా ఉంది, ఉన్నవన్నీ యాక్టివ్గా ఉన్నాయి ఫ్రెండ్స్.
మాట్లాడితే ఇలా చూడండి డబ్బులు
మనం వెళ్తుంటే అలా వెళ్తున్నాయి కానీ చాలా యాక్టివ్గా అయితే ఉన్నాయి. కలర్లు అయితే నాకు బాగా నచ్చాయి. ఆ పుంజు కలర్ ఏమంటో మళ్ళీ మళ్ళీ చెప్తాను ఫ్రెండ్స్. ఆ పుంజు కలర్ అయితే కామెంట్ చేయండి. ఈ పుంజు కలర్ కూడా కామెంట్ చేయండి.
ఏ ఒకసారి అడుగాని.
మొత్తం ఒక 3 పుంజుల కలర్లు కామెంట్ చేయమంటున్నాను. నెక్స్ట్ ఇదంటే మన షెడ్లు పెట్టాం కదా ఫ్రెండ్స్, దీనికైతే 15 రోజులు అయితే అవుతుంది పట్టు. దీన్ని పిల్లలు చేస్తుందో చూడాలి. ఇప్పుడు చూపించిన వీడియోలో అక్కడ పెట్ట దగ్గర నుంచి ఒక 2 ఎగ్స్ అయితే దీనిలో పెట్టాము, 3 ఎగ్స్ పెట్టాము. కానీ ఏమవుతుందో చూడాలి ఫ్రెండ్స్, హ్యాచ్ అవుతాయో లేకపోతే పోతాయో. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.